ఏమండోయ్, ఎప్పుడులాగా పొద్దున్నే లేచిపోయానండి. రోజు నేను లేట్గా వస్తాను కానండి, ఇవాళ మాత్రం మా ఆవిడ బాగా లేట్గా వచ్చేసిందండి. లేట్ అయిపోతుందని చెప్పి ఇడ్లీ పిండిలో కదంత సాల్ట్ వేసి ఓ కలపిప్పేస్తున్నానండి. ఇడ్లీ పిండి అవగానే తర్వాత పూరీలోకి వచ్చేసానండి. పూరీ పిండి కలపాలంటే చాలా కష్టమండి బాబు. పెద్ద పెద్ద హోటల్లో వాళ్ళు అందరూ ఎలా కలుపుతున్నారో ఏటో అనుకుని నేను అంత మాట వాళ్ళనే తలుచుకుంటానండి. నేనంటే మరి జూనియర్ని కదండి, సీనియర్లు అయితే మాత్రం ప్రొఫెషనల్గా బాగా కలుపుతారండి. ఏదో నాకు వచ్చిన మట్టుకు నేను కలిపేసుకుంటున్నానండి. ఇదైతే మాత్రం అందులో కొంత సాల్ట్ వేసేసానండి. సాల్ట్ వేసిన వెంటనే కొద్దిగా సోడా పొడి కూడా తగిలిచ్చానండి. మరి సోడా వేసేసిన తర్వాత కానీ అన్ని నీళ్ళు చుక్కలు వేసుకుని బాగా మద్దన చేసేస్తున్నానండి. బాగా కైమా చేసేస్తున్నాను దాన్ని అట్టుకుని. ఒక అరగంట మాత్రం కుస్తీ పడాలండి. అయ్యి బాబు మామూలుగా లేదండి నా కుస్తీ. పొద్దున్న లేవగానే ఎక్సర్సైజ్ చేయరా బాబు, నీకు ఎక్కువ ఒళ్ళు వచ్చేస్తుందని మా ఫ్రెండ్స్ మొత్తం చుట్టుపక్కల అందరూ చాలామంది చెప్పేవారండి. ఆఖరికి పూరి పిండి కలిపితే నాకు పెద్ద ఎక్సర్సైజ్ కింద ఉందండి. ఇంకేం చేయగలనండి నాకు. పూరీ పిండి అయినా వెంటనే బజ్జీల పిండిలోకి వచ్చేసానండి. అది కూడా బాబు చాలా కష్టమండి. దాన్ని మాత్రం పూరీ పిండి కన్నా ఎక్కువ కష్టపడాలండి ఇది. ఈ మైదా పిండి అయితే అండి మాత్రం ఎంత కలిపితే అంత బుర్ర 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 పొంగులాడేస్తాయండి నూనెలో. మరి ఇలా చిన్నది వేస్తే మాత్రం బుస్సు బుస్సు అని పొంగిపోతాయి అనుకోండి. ఈ పిండి మాత్రం ఎలా కలపాలనుకున్నారు? మనకి ఎవరన్నా కసి ఉన్న వాళ్ళు పగ ఉన్న వాళ్ళని వాళ్ళని తలుచుకుని మైదా పిండిని మాత్రం బాక్సింగ్ ఆడేయాలండి. అదేనండి పాత సినిమాల్లోని నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు ఎలాగ టుప్పు టుప్పు గుద్దితే ఎలా సౌండ్లు వస్తాయండి, అలా గుద్దేయాలండి పిండిని అట్టుకుని మాత్రం. ఈ మైదా పిండి ఎంత కలిపితే అంత బాగా పొంగిపోతాయండి. బూరెల్లాగా పెద్ద పెద్ద బజ్జీలు వచ్చేస్తాయండి. మరి మామూలుగా రావు. ఈ పిండితో ఎంతసేపు కూర్చుంటాంలే అని చెప్పండి గ్యాస్ పొయ్యి వెలిగిద్దామని గ్యాస్ పొయ్యి కాడికి వెళ్ళానండి. ఈ లోపలనేమో గ్యాస్ బండి అయిపోయిందండి. ఈడు ఒకడే ఉన్నాడు కదా అనుకుని అది మాత్రం ఊరుకున్నదా, నా మీద కసి తీర్చేసుకుందండి. అది అయిపోయింది. మళ్ళీ వెంటనే ఈ పిండి కలుపుతాం మానేసి ఆ గ్యాస్ బండ తగిలించుకున్నానండి. ఈ లోపల మా ఆవిడ వచ్చేవాడు కుదరదు నూనె అన్నం మరిగిద్దని గ్యాస్ పొయ్యి వెలిగించాలి కదా మరి. నువ్వు వెంటనే బండ మార్చుకుని తర్వాత యథావిధిగా నా పిండి కాడికి వెళ్ళిపోయాను. మళ్ళీను ఏదో ఇందాక కొద్దిగా తృప్తి లేదనిపించి మళ్ళీ ఒక 5 నిమిషాలు కలిపి వెళ్ళానండి. మా ఆవిడ వచ్చేసిందండి. మా ఆవిడ అడావిడ గారెలు వేసేసుకుంటుందండి. గారెలు వేసేసిన తర్వాత నేను పిండి కలిపించాలి కదండి, నా పిండి పని ఇంకా అవ్వలేదని కదా పూరీలు కూడా వేసాను చెప్పానండి. పూరీలు వేసేసిన తర్వాత బయట బండి సర్ది నువ్వు వెళ్ళి నేను బజ్జీలు వేస్తానులే అని బజ్జీలు వేసుకుంటున్నానండి. నేనైతే బజ్జీలు వేసిన తర్వాత అండి ఏదో కాస్త కొంత బజ్జీలు వేసేసుకున్నామండి. బయటికి తెచ్చి పెట్టేసింది నేను వేసిన బజ్జీలు. అవి చూస్తే రాళ్ళలాగా ఉన్నాయండి. ఫస్ట్ వచ్చిన కస్టమర్ ఏమో ముసలాడండి. అదిగో చూస్తున్నారు కదా వీడియోలోనే ముసలాడు. అయ్యి బాబు ఏ కంకర రాళ్ళలాగా ఉన్నాయి, అసలు పొల్లి చెట్టు కదిలిపోద్దిరా బాబు అని చెప్పి మెత్తకున్న పూరి ఒకటి మెత్తని పూరి ఒకటి ఇచ్చానండి. అంటేనండి నేను హోటల్ పెట్టిన తర్వాత ఎప్పుడూ బజ్జీలు వేయలేదండి. ఇదండి మొట్టమొదటి నేను బజ్జీలు వేస్తాం. దానికి తగ్గట్టేమని బయట ఏమో వర్షం వచ్చేస్తుందండి. వర్షం వస్తే మాత్రం బేరాలు ఉండవు కదండి. మమ్మల్ని ఆ దేవుడే కరుణించాలండి మరి ఇవాళ అయితే మాత్రం.
ఏ టిఫిన్ అన్నా తినాలంటే మాత్రం చట్నీ బాగుండాలి కదండి. అలాంటి చట్నీ అని మరి ఇవాళ అయితే మాత్రం చాలా రుచిగా ఉందండి చట్నీ అయితే మాత్రం. ఎందుకంటారా, మా ఆవిడ వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది కదండి. మరి నేను చేసేసానండి ఈ లోపల, నేను నాకు వచ్చిన కాడికే చేసేసాను. నేను ఎప్పుడు తెలియని వాళ్ళు చేస్తేనే రుచిగా బాగుంటాయి అంటండి. అలాంటిది అయితే మాత్రం ఇవాళ చట్నీ చాలా అద్భుతంగా ఉందండి. దానికి తగ్గట్టుగానేమండి అల్లం చట్నీ చేసామండి. అబ్బబ్బబ్బా భలేగా ఉందండి చట్నీ అంటే మాత్రం. అయ్యి బాబోయ్ చెప్పక్కర్లేదండి బాబు. నా టిఫిన్ నేను గొప్ప చెప్పుకోవడం కాదండి, చాలా బాగుందండి ఇవాళ అయితే మాత్రం. ఇదేట్రా ఈ టిఫిన్కి ఈడే డబ్బు కొట్టుకుంటున్నాడు అనుకుంటారా? అలా కాదండి, బయటకు వచ్చే ముందు నా టిఫిన్ ఎలాగుందో నేను టేస్ట్ చూసేది అమ్ముతానండి జనానికి అందరికీ. ఇవాళ అయితే మాత్రం చాలా బాగుందండి, అంతే ఇలా చెప్పానండి. చూసిన వాళ్ళందరూ కూడా ఓ లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం అండి నేనైతే మాత్రం మురిసిపోతానండి మరి. ఆయ్.